అయితే ఇవాళ మన ముధోల్ నియోజకవర్గం ఎమ్మెల్యే పవార్ రామరావు పటేల్ గారు ప్రెస్ మీట్ను నిర్వహించడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మనకు మన రామరావు పటేల్ గారు ఏదైతే గతంలో దాదాపు 20-30 సంవత్సరాల నుంచి SRPS బాధితులు ఎవరైతే ఉన్నారో ఇళ్ళ పట్టలు కావచ్చు, భూమి పట్టలు కావచ్చు, మాకు ఇప్పించండి అయ్యా, ఇప్పించండి అయ్యా అని అధికారుల దగ్గర కానీ పబ్లిక్ మన ఏదైతే లీడర్లు ఉంటారో వాళ్ళ దగ్గర కానీ తిరగడం జరిగింది కదా. ఇక ఎవ్వరు పట్టించుకోలేదు. కానీ నేను మాత్రం వాళ్ళ అందరికీ న్యాయం చేస్తా, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి పట్టలు ఇప్పిస్తా. ఎందుకంటే బ్యాంకులకు కానీ ఏదైనా రుణం తీసుకోవాలన్నా కానీ వాళ్ళకు బాగా ఇబ్బంది అవుతున్నది కాబట్టి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకు ఈ పట్టలు ఇప్పించే ప్రయత్నం చేస్తున్నానని అక్కడ హామీ ఇవ్వడం జరిగింది. ఇక గుండెగాంది ఆడ మనకు వాగు పొర్లి పొంగుతుంది కదా, నీళ్ళు మొత్తం ఊళ్ళేస్తాయి. ఇక ఊరిలో ఎటు పోవాలా మరి, పాములు తేళ్ళు మొత్తం ఇంట్లో వస్తున్నాయి కదా, గందుకే వచ్చి డబల్ బెడ్రూమ్లో ఉన్నారు. ఇక వాళ్ళకు కూడా 50 కోట్ల రూపాయలు వెంబడే మంజూరు చేపించి మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ద్వారా వాళ్ళకు కూడా పునర్నివాసం కల్పించాలని అక్కడ నేను ప్రయత్నం చేస్తున్నానని అక్కడ తెలపడం జరిగిందన్నమాట. ఇక దాని తర్వాత కుబీర్ల సబ్ స్టేషన్ కావచ్చు, కోలూరులో కావచ్చు, మహాగాంలో కావచ్చు, ఈ విధంగా మనకు మొత్తం సబ్ స్టేషన్లను కూడా నిర్మించే బాధ్యత తనే తీసుకుంటున్నట్టు చెప్పడం జరిగింది. ఇక దాని తర్వాత ఏదైతే మనకు పిప్రి లిఫ్ట్ ఇరిగేషన్ కావచ్చు, అక్కడ గడ్చంద లిఫ్ట్ ఇరిగేషన్ కావచ్చు, వాటి బ్రహ్మన్గావ్ లిఫ్ట్ ఇరిగేషన్ కావచ్చు, ఆ లిఫ్ట్ ఇరిగేషన్ల ద్వారా దాదాపు 50,000 ఎకరాల భూమికి సాగునీరు అందించే పని కూడా చేయడంలో కృషి చేస్తున్నదని అక్కడ తెలపడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా ఏదైతే మనకు ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాలు కలిపి ఎంఆర్ఓ ఆఫీసులు లేకపాయే, అందుకే పక్క భవన నిర్మాణాల కోసము ఎంఆర్ఓ ఆఫీసుల కోసము నేను మాట్లాడడం జరిగింది. అది కూడా త్వరలో అయితే అని, ఎంపీడీ ఆఫీసులు కూడా త్వరలో అయితే అని అక్కడ మాట ఇవ్వడం జరిగిందన్నమాట. ఇలాంటి మనకు ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక సమస్యల గురించి మంత్రులకు, అక్కడ కలెక్టర్లకు, ముఖ్యమంత్రికి ఈ సమస్యల గురించి తెలిపి దశల వారీగా ఆ సమస్యకు పరిష్కారం చేస్తానని అక్కడ హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే రాజేష్ బాబు గారు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ సొలంకి భీమరావు గారు, వెంగళరావు గారు తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
నేను శాసనసభ్యులు సంవత్సరం పూర్తిగా చేసిన తర్వాత మూడోసారి అసెంబ్లీలో మా ముధోల్ నియోజకవర్గ ప్రజల కోసం, రైతు సోదరుల కోసం ఏదైతే అంశాలు మాట్లాడడం జరిగింది, దాని విషయం నేను పూర్తిగా ఈ విలేకరులను ముంగట కూడా నేను మీ సమక్షంలో స్పష్టంగా చెప్తున్నాను.
నేను గెలంకట ముందు ప్రజలలో వైద్య విద్య ఇరిగేషన్ గురించి నేను పోయి మా ముధోల్ ప్రజలు నాకు గెలిపించారు. వైద్యం గురించి గత సంవత్సరం నుంచి భైంసా ఏరియా హాస్పిటల్లో ఏదైతే డాక్టర్స్ కోత ఉండే దాదాపు 16 డాక్టర్స్ ఉండే. నేను వచ్చిన తర్వాత 32 డాక్టర్లు, ఆల్ ఫెసిలిటీస్, ఈ ఈవెన్ విత్ డర్మటాలజీ, డెంటిస్ట్ సహా ఇక్కడ డాక్టర్స్ అపాయింట్మెంట్ చేయడం జరిగింది. దాని తర్వాత డైలీ ఇక్కడ మినిమం 1000 నుంచి 1200 పేషెంట్స్ ఓపీడీలో జరుగుతున్నాయి. 10 ఆపరేషన్స్ అవుతున్నాయి, 10 to 12 deliveries అవుతున్నాయి, ఆర్థోపెడిక్ ఆపరేషన్స్ కూడా అవుతున్నాయి. అదేవిధంగా ప్రతి నెలలో హాస్పిటల్లో 100 బెడ్లు ఏదైతే ఉంది ఆ 100 బెడ్లు కూడా పేషెంట్లు ఎక్కువ అయి బెంచెస్ మీద లేకుంటే ఒక బెడ్ మీద ఇద్దరికి పండబెట్టడం జరుగుతుంది. దాని కొరక మా ఆరోగ్య శాఖ మంత్రి పెద్దలు దామోదర్ రాజనరసింహ గారికి నేను మరే మరే విజ్ఞప్తి చేసి నాకు 100 బెడ్ నుంచి 150 బెడ్ కావాలా. 150 బెడ్ కావటానికి ఇక్కడ బిల్డింగ్ అవసరం లేదు, బిల్డింగ్ కోత లేదు, బిల్డింగ్ ఉంది. ఓన్లీ 50 బెడ్స్. తర్వాత డాక్టర్స్ కూడా 32 సఫిషియెంట్ ఉన్నారు. నాకు నర్సింగ్ స్టాఫ్, అవుట్సోర్సెస్ స్టాఫ్ అయిపోతే నా హాస్పిటల్ 150 బెడ్లు అయితే నా ఇక్కడ ఉన్న బీద వాళ్లకు, బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందని చెప్పడంతో మన హెల్త్ మినిస్టర్ గారు స్పందించి ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకుంటానని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఉంటాలలో ఏదైతే ట్రైబల్ ఏరియా irrigation minister Uttam Kumar Reddy Uttam అన్న చాలా స్పష్టంగా చెప్పారు, మీరు ఏదైతే చెప్తున్నారో ఇరిగేషన్ గురించి గడ్డెన్నవాగు ప్రాజెక్ట్ ఏదైతే ఉంది గత 25 సంవత్సరాల కింద శాంక్షన్ అయిన ప్రాజెక్టు సీసీ లైన్స్ పూర్తిగా లేక 14,000 ఎకరానికి సాగునీరు పూర్తిగా కాకొచ్చింది. ఓన్లీ 5,000 సాగునీరు అవుతుంది. సీసీ లైన్స్ చేయాలని దాదాపు దానికి 50 కోట్లు ఖర్చు వస్తుందని చెప్పడంతో మన మంత్రి గారు కూడా స్పందించారు. అదేవిధంగా పిప్రి ఏదైతే లిఫ్ట్ ఇరిగేషన్ ఉంది దానికి అడిషనల్ శాంక్షన్ 19 కోట్లు శాంక్షన్ చేసిన తర్వాత దానికి పైలట్ ప్రాజెక్టుగా గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. దాని మీద కూడా యుద్ధ ప్రాథమికంగా పని పూర్తి చేస్తామని మంత్రి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మన ఏదైతే 28 ప్యాకేజ్ దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి ఇనాగ్రేషన్ చేసింది కాళేశ్వర్ ప్రాజెక్ట్, అప్పుడు ప్రాణహిత చేవెళ్ల అంటుంటుంది, అది కూడా దాదాపు 50% పని అయింది, 50% పని కాలేదు. దానికి దాదాపు 320 కోట్లు కావాలని చెప్పడం జరిగింది. అది కూడా మంత్రి గారు స్పందించారు. అదేవిధంగా ఏదైతే మా దగ్గర చిన్న పెద్ద ట్యాంక్స్ 310 ట్యాంక్స్ ఉన్నాయి, అందులో 120 ట్యాంక్స్ని మిషన్ భగీరథ, మిషన్ కాకతీయలో రిపేరింగ్ చేయడం జరిగింది. దాదాపు 190 మన ట్యాంక్స్ శీతల అవస్థలో ఉన్నాయి. దానికి రిపేరింగ్స్ కావాలా, తర్వాత మన చేనులలో పోవటానికి కెనాల్స్ కావాలని చెప్పడం జరిగింది. దాని విషయం కూడా మంత్రి గారు స్పందించారు. ఇంకా ముఖ్యమైన విషయం అంటే మన 2004లో ఉంది. దానికి గుండెగాం విలేజ్లో ఇంతవరకు రీహాబిలిటేషన్ కాలే. ఆ రీహాబిలిటేషన్ చేయాలని కూడా మంత్రి గారికి మరీ మరీ చెప్పడం జరిగింది. దాన్ని కూడా ఖచ్చితంగా మీరు ఏదైతే ఇచ్చారో అది పూర్తిగా మన స్టేజ్ వైజ్ పూర్తిగా చేస్తా అని మంత్రి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మన రెవెన్యూ మంత్రి గారు ఉన్నారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ఆయన మా నియోజకవర్గానికి అప్గ్రేడ్ చేయాలని చెప్పడం జరిగింది. దాని విషయం కూడా మంత్రి గారు స్పందించారు. అదేవిధంగా ఎడ్యుకేషన్ గురించి, విద్య గురించి నేను ఏదైతే మా ముధోల్ ప్రాపర్లో 40 ఎకరాలు, తర్వాత పిప్రిలో 20 ఎకరాలు అగ్రికల్చర్ ల్యాండ్ ఉంది, రీసెర్చ్ సెంటర్ ఉంది. దాదాపు 3 అక్కడ రీసెర్చ్ పిహెచ్డి డాక్టర్స్ పనిచేస్తారు. నాకు బీఎస్సీ అగ్రికల్చర్ కావాలని ఇంతకుముందు కూడా 3 నెలల కింద కూడా నేను పెట్టడం జరిగింది. అదేవిధంగా మొన్న అసెంబ్లీలో కూడా మన చట్టసభలో కూడా మాట్లాడాను. నాకు బీఎస్సీ అగ్రికల్చర్ కాలేజ్ కావాలా, ఎందుకంటే ఇక్కడ దాదాపు 99% ఏదైతే మా రైతు సోదరులు ఉన్నారో, వ్యాపారస్తులు ఉన్నారు, అందరు వ్యాపారం మీద వదిలేసి ఇండస్ట్రీస్ లేవు. నాకు అగ్రికల్చర్ మీదనే కావాలని, అగ్రికల్చర్ కాలేజ్ కావాలని చెప్పాను. గత ప్రభుత్వము 38 మెడికల్ కాలేజ్ ఇచ్చింది. మీరు కనీసము ప్రతి జిల్లాకు కూడా బీఎస్సీ అగ్రికల్చర్ అని మంత్రి గారికి కోరడం జరిగింది. మంత్రి గారు కూడా స్పందించారు, ఖచ్చితంగా దాని మీద చర్య తీసుకుంటాను. అదే ఏదైతే జ్ఞాన సరస్వతి మాత టెంపుల్ ఉంది, భారతదేశంలో ఒకటే ఒక టెంపుల్, దానికి గత ప్రభుత్వము 50 కోట్లు శాంక్షన్ చేసింది. 50 కోట్లు శాంక్షన్ మనకు చేసింది. అడెల్లి పోచవ్వ ఏదైతే మా నిర్మల్ జిల్లాలో ఉంది దాన్ని కూడా శాంక్షన్ చేసింది అని 50 కోట్లతోని అడెల్లి పోచవ్వ టెంపుల్ పూర్తిగా అయింది. కానీ మా దురదృష్టం ఇక్కడ మా సరస్వతి మాత టెంపుల్ పూర్తిగా కాలేదు. 42 కోట్లు గత ప్రభుత్వం ఉన్న డిపాజిట్ ఎస్డిఎఫ్లో అది రిటర్న్ పోయినాయి. దాని విషయం కూడా మన ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది. ఏదైతే 2027లో పుష్కరాలు వస్తున్నాయి జూన్లో, గోదావరి పుష్కరాలు, మా తెలంగాణలో మన బాసర నుంచే స్టార్ట్ అవుతుంది. ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకుంటామంటే మన ఇన్ఛార్జ్ మినిస్టర్ సీతక్క గారు కూడా, మన రేవంత్ రెడ్డి గారు కూడా దానికి స్పందించి ఖచ్చితంగా టెంపుల్ డెవలప్మెంట్ చేద్దామని చెప్పడం జరిగింది. ఏదైతే ప్రతిపక్ష నాయకులుగా సవాల్ ఇచ్చుకుంటూ మీ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి నేను కృషి చేస్తాను. రోడ్స్ విషయం కానీ, పంచాయతీరాజ్ రోడ్ విషయం కానీ, ఆర్ఎండ్బి రోడ్ విషయం కానీ, దాన్ని కూడా ఇంకా చాలా శాంక్షన్స్ వస్తున్నాయి. ఖచ్చితంగా ఈ నియోజకవర్గంకు 4 సంవత్సరాల్లో అభివృద్ధి చేస్తాను అని మాట చెప్పిన దానికి అభివృద్ధి చేస్తానని మేము మాట చెప్తున్నాం.